మిత్రులందరికీ నమస్తే. ఇప్పుడు మేము వెళుతున్నదైతే చక్కగా మా రోడ్డు మీద నుంచి మా బిల్డింగ్లో దాకా వెళ్ళటం మీకు చూపించడం కొరకే తీస్తున్నాం అన్నమాట. ప్రగతి మహిళా మండలి భవనంలోకి వెళుతున్నామండి. చూస్తున్నారు కదా, మా అందరికీ ఎంతో గర్వంగా అనిపించేటటువంటి మా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల ప్రయాణంలో మాది అనుకోగలిగినటువంటి చక్కటి మహిళా మండలి భవనం అన్నమాట. ఇందులో మరి బోర్డు చూస్తే మీకు అర్థమవుతుంది, కాకుమాను సమగ్రాభివృద్ధి సంస్థ అంటే కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్ట్ అని నేను చెప్తుంటా కదా, మా ప్రసాద్ బాబు గారి ట్రస్ట్ అనమాట. వారి సహకారంతో మేము ఇప్పుడు టైలరింగ్ సెక్షన్ జరుగుతుంది కదా, రెండు నెలలు పూర్తయినాయి. మే నెల అంతా కూడా కొంచెం సెలవులు ఇచ్చామన్నమాట, ఎండలు బాగా ఉన్నాయనేసి. వరకు ఇప్పటి వరకు నేర్చుకున్న ఐటమ్స్ అన్నీ కూడా వీడియో తీస్తాము, చక్కగా మీ అందరూ చూడండి. అంతకంటే ముందుగా ఇంకొక పరిచయం మన మహిళా మండలిలోనే, అదిగో లోపల వైపు అంతా మహిళా మండలి కార్యక్రమాలు జరుగుతాయి. ఇది ముందున్నటువంటి పంచ అన్నమాట. ఇందులో చక్కగా అంగన్వాడీ స్కూల్ జరుగుతుంది. మా ఏరియా వాళ్ళందరికీ కూడా ఎక్కడ అంగన్వాడీ పెట్టుకునే అవకాశం బిల్డింగ్ దొరకపోయేసరికి మన మహిళా మండలి బిల్డింగ్లోనే ఈ రూమ్ అంతా కూడా దీన్ని కేటాయించడం అయిందనమాట. చక్కగా పిల్లలు కూడా ఆహ్లాదంగా ఆడుకోవడానికి కానీ ఇట్లా కలర్స్ తోటి బొమ్మలు, పే అవి పండ్లు, అంకెలు, అక్షరాలు అన్నీ కూడా పెయింట్ చేయించేసి చక్కగా వీళ్ళకి ఇవ్వడం జరిగిందనమాట.
నమస్తే.
నమస్తే అండి.
మా మహిళా మండలి కార్యదర్శి తర్వాత ఇంకా తనేం చేస్తుందో తనే చెప్తుంది. మీ అందరితోటి మా వాళ్ళందరినీ అప్పుడప్పుడు పరిచయం చేసేసి ఇసుకిస్తూ ఉంటానన్నమాట. ఓకేనా?
నమస్తే అండి అందరికీ. నా పేరు ఝాన్సీ రాణి. నేను అంగన్వాడీ టీచర్గా చేస్తున్నాను. ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుండి చేస్తున్నాను ఈ బిల్డింగ్లో.
అందరికీ నమస్కారం. నా పేరు నగరాజ్ కుమారి. ఈ ఏరియా ఓసీ ఏరియా ఆశా వర్కర్ని. పది సంవత్సరాల నుంచి ఆశా వర్కర్గా పనిచేస్తాను.
కార్యక్రమాలు ఏం చేస్తారు మీరు ఇంతకీ?
కార్యక్రమాలు గర్భిణీ స్త్రీల్ని ఎక్కువ కేర్ తీసుకుంటాను. మళ్ళీ పిల్లలని పంతొమ్మిది సంవత్సరాలు పిల్లలు చదువుకునే వాళ్ళకి అవగాహన కల్పిస్తాను, ఎలా చదువుకోవాలి ఏంటి అనేది వాళ్ళని అన్ని గురించి శానిటైజ్ నుంచి చెప్తాను అన్నిటికీ.
మే మేము వచ్చేతలకే anganwadi zero to six years లోపు పిల్లలు, గర్భవతులు, బాలింతలు వాళ్ళంతా సంరక్షణ అవన్నీ మేము ఏరియాలో అందరికీ చెప్తాము. స్కూల్ నడుపుతూ ఉంటాము. అది మా కార్యక్రమం. ఇప్పుడు ముఖ్యంగా మన సీఎం గారు ఒక మంచి ప్రోగ్రాం పెట్టారు. ఏంటంటే అది కిషోరి వికాసం, కిషోరి బాలికలకి అవగాహన సదస్సులు అని ఒక పన్నెండు రోజులు మీటింగులు పెట్టారు. ఇక మేము త్వరలో ఆ కార్యక్రమాలన్నీ చేయబోతున్నాం.
మేమిద్దరం కలిసి
అవునా?
మండలి వారి ఆధ్వర్యంలో కిషోరి వికాస కార్యక్రమాలన్నీ ఇక ముందు జరుగు జరుగుతాయి అన్నమాట. అంటే ఏరియాలో ఉన్న కిషోరి బాలికలు పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలందరినీ గ్యాదర్ చేసుకోవటం, వాళ్ళు ఎలా ఉండాలి అనేది మేము తెలియజేయటం అన్నమాట.
మేమందరం కలిసి చేస్తాం.
ఇప్పుడు పిల్లలు, ఆడపిల్లలు మగపిల్లలతో ఉండే విధానాలు కానీ, లేకపోతే చక్కగా రక్తహీనత లేకుండా మంచి ఫుడ్ తీసుకునే విషయం కానీ ఇవన్నీ మేము చెప్పడానికి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం.
ఎప్పుడు జరిగేవేనండి, ఇదివరకు కూడా జరిగేవే. కాకుంటే ఎప్పుడు కూడా మీ దాకా మేము వీడియో పరంగా తీసుకురాలేదంతే. కాకపోతే ఇక్కడ నుంచి మా వాళ్ళందరినీ మోటివేట్ చేసి కొంచెం యాక్టివ్ ఉండేలాగా చేసి భయపడకుండా చక్కగా మీ అందరితో కూడా అవన్నీ కూడా పంచుకుందాం అనుకున్నాం అన్నమాట. మరి మరొకసారి నమస్తే. తర్వాత ఇకపోతే ఇది అంగన్వాడీ సింబల్ అన్నమాట. ఇంకొంచెం విపులంగా చూపించడానికి వాళ్ళకి ఇంగ్లీష్ అక్షరాలు మొత్తం, తెలుగు అక్షరాలు మొత్తం, ఫ్రూట్స్, అలాగే అంకెలు అవన్నీ నీట్గా ప్రింట్ చేయించామన్నమాట. చూసారు కదా వీడియో అంతా. ఇది పరిచయం మాత్రమే. టైలరింగ్ సెక్షన్కి సంబంధించిన వీడియో అయితే పెద్ద వీడియో పెడతాము, అది అందరూ తప్పకుండా చూడండి. నేర్చుకుంటున్న వాళ్ళందరినీ మీ మిత్రులందరికీ వీడియో షేర్ చేసి ఎంకరేజ్ చేయండి.